Welcome to D Y News.
Medak జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ నూతన కమిటీని గ్రామస్తులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా చింతల స్వామి, కోశాధికారిగా దొడ్డ రాజు, కమిటీ సభ్యులుగా పందిరి రవీందర్, పొట్టేళ్ల మల్లేశం, జీడి మహేందర్ గౌడ్ ఎన్నుకోబడిన అనంతరం వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించినందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. దేవాలయానికి సంబంధించిన భూముల పరిరక్షణకు పాటుపడతామన్నారు. దేవాలయ అభివృద్ధికి అందరి సహకారంతో కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈరోజు కల్వకుంట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాలకవర్గము నూతన పాలకవర్గం ఎన్నుకోవడం జరిగింది. మరి గత పా పాలకవర్గం కూడా ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేసి వాళ్ళు ఈ టెంపుల్ను ఒక దశ నుంచి ఎన్నో కష్టాలు పడుతూ దీని హార్నిశలు దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు నూతన కార్యవర్గము మరి వాళ్ళకి ఈరోజు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానికి చింతల స్వామి గారిని మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, గ్రామ పెద్దల సమక్షంలో అందరినీ కలుపుకొని పోయి ఈ టెంపుల్ను, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ను మంచి ఈ వచ్చే ఈ బ్రహ్మోత్సవాలకు బ్రహ్మాండంగా చేసుకోవాలని చెప్పి అన్ని దే దైవ కార్యక్రమాలు సజావుగా జరుగుతూ ఎక్కడ మిస్ కాకుండా దేవుడికి మంచి సేవ చేస్తూ అన్ని విధాలుగా వారికి కూడా దేవుడి యొక్క వీళ్ళకు మంచి ఆశీర్వాదం కలగాలని, దాంతోపాటు ఈ దైవకర్మ అన్ని సజావుగా జరగాలని చెప్పి వాళ్ళకు మేము బాధ్యతగా అప్పచెప్పడం జరిగింది. మరి వాళ్ళు కూడా సుముఖంగా మరి మంచి బాధ్యత తీసుకున్నారు. వాళ్ళకు మా గ్రామ పెద్దల తరపున అందరికి అందరి తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నుంచి ఈ యొక్క ఈ టెంపుల్ను ఈ కార్యవర్గానికి మేమంతా గ్రామ పెద్దలంతా మేము కూడా సహకరిస్తాం, వాళ్ళు ఎమ్మడినే ఉంటాం. వాళ్ళు ఏది చెప్పినా తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి మేము కూడా ప్రమాణం చేయడం జరిగింది. గ్రామ పెద్దలందరూ దీనికి ఒక తీర్మానం రాసుకోవడం, అది ఎండోమెంట్కు పంపించడం జరుగుతుంది. పెద్ద మనుషులు వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. దాని తర్వాత గుడిని కూడా అన్ని విధాలుగా మరి ఇంకా డెవలప్ చేసుకోవడానికి అందరి గ్రామ గ్రామ పెద్దలందరూ వాళ్ళకు సహకరించి మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ను మంచి దేవాలయంగా మనం మార్చుకునే ప్రయత్నం చేద్దామని మేము ఈరోజు అనుకోవడం జరిగింది. మరి దీనికి అందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ జై తెలంగాణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ కమిటీ వేసి నన్ను చైర్మన్గా చేసారు. చేసినందుకు ముందు జరగబోయే కార్యక్రమంలో ప్రతి దాంట్లో ముందుండి నడిపిస్తామని, అందరు సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. అనగా గుడి చైర్మన్గా ఊరంతా కమిటీ వేసి ఒక బాధ్యతగా నా మీద పెట్టినందుకు చేసే పనులు అందరికీ సహకరించి ముంగడికి నా.